ఏపీలో ఎన్నికలకు రెడీ, ఎన్నికలకు వెళ్లాల్సింది మనమే. సో సీఎం చంద్రబాబు గారు చూసుకున్నట్లయితే ఎన్నికలకు వెళ్లాల్సింది అధికారులు కాదు మనమే అనే విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి అందరికీ దిశానిర్దేశం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కష్టపడి మనకి పెట్టుబడులు తెస్తున్నప్పుడు రాజకీయంగానూ మైలేజీ వచ్చేలా చూడాల్సిన బాధ్యత అయితే మంత్రులదే అన్నారు. ఎందుకంటే ఎలక్షన్స్ అయితే మళ్ళీ జరగబోతూ ఉన్నాయన్నమాట. ఆంధ్రప్రదేశ్లో పంచాయతీ ఎలక్షన్స్ అయితే రాబోతూ ఉన్నాయి. సో ఈ పంచాయతీ ఎలక్షన్కి సంబంధించి అధికారులందరూ కూడా సిద్ధమవ్వాలని చెప్పేసి కొంతమంది నేతలన్న నేపథ్యంలో అధికారులు కాదు వెళ్ళాల్సింది మనమే వెళ్ళాలని చెప్పేసి ఆయన అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అయితే రాబోతున్నాయి. తొందరలోనే ఆంధ్రప్రదేశ్లో పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మనకు చూసుకున్నట్లయితే మండల పరిషత్, జడ్పీసీ, జడ్పీటీసీ, ఎంపీటీసీ సంబంధించి ఎన్నికలకు సంబంధించి తొందరలోనే మనకి డేట్స్ అయితే రాబోతున్నాయి అన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం పంచాయతీ ఎన్నికలకు సంబంధించి లోకల్ బాడీ ఎలక్షన్కి సంబంధించి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.